Good morning friends. గత ఐదు రోజుల నుంచి మీకు ఏ వీడియోలో నేను పెట్టలేదు. దానికి కారణం ఏంటంటే ఒక తొమ్మిది రోజుల పాటు విశాఖపట్నంలో ఇరవై ఒక్క ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి ఫుల్ ప్యాక్డ్ అది. దానికి సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేయడానికి తెల్లవారుజామున రెండు గంటల నుంచి అలా కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నాను. తమాషా ఏంటంటే ఇప్పుడు నేను ఎయిర్పోర్ట్లో ఉన్నాను. పొద్దున్న ఎనిమిది గంటలకు వచ్చానండి. నా ఫ్లైట్ రెండున్నర మూడు గంటలకి రీషెడ్యూల్ అయింది. అంటే సుమారు ఆరు గంటల పాటు ఏడు గంటల పాటు నేను ఎయిర్పోర్ట్లో అలా కూర్చోవాలి. ఆ కూర్చునే టైంని వేస్ట్ చేయకుండా ఉండడం కోసం వ్యాస్ట్గా ఆలోచించి మీకు ఏ ఒక్క వీడియోలు పెట్టాలని డిసైడ్ అయ్యాను. సో ఇప్పుడు మనం హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. నా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ మూడు గంటలకు వస్తుంది. ఈ ఈ టైంలో మీకు ఎన్ని వీలైతే అన్ని రీల్స్ పెడతాను. ఇప్పుడు నేను వెళ్ళే ప్రోగ్రామ్స్ స్టెమ్స్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు, ఆదివాసీ గిరిజన సంఘం, ఉమెన్ మల్టీపర్పస్ కోఆపరేటివ్ సొసైటీ సంబంధించింది. సుమారు ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళుగా నేను వాళ్ళకి ప్రోగ్రామ్స్ ఇస్తున్నాను. చాలా చాలా చిన్న స్థాయి నుంచి వాళ్ళు ఈనాడు వందలాది మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే పొజిషన్కి వాళ్ళు వచ్చారండి. వాళ్ళకి వాళ్ళే ఎదిగారు. లివ్ టుగెదర్ గ్రో టుగెదర్ అనే నినాదంతో ఆనాడు ఐదో తరగతి ఆరో తరగతి చదువుకున్న వాళ్ళందరూ ఈనాడు ఎంటెక్లు బీటెక్లు అయిపోయారు. ఆనాడు కనీసం మాట్లాడడం రాని వాళ్ళందరూ కూడా నా ట్రైనింగ్ తర్వాత ఈ ట్వంటీ ఇయర్స్లో లీడర్స్ అయిపోయారు. ఒక యాభై అరవై ముద్రా లోన్లతోటి ఎస్ఎంఏలు కూడా స్టార్ట్ చేశారు. వాళ్ళకి వాళ్ళే ప్రాపర్టీలు డిజైన్ చేసుకుని పైకి వచ్చారు. ఇండస్ట్రీస్ పెట్టుకున్నారు, బిజినెస్లు పెట్టుకున్నారు, కోఆపరేటివ్ సొసైటీలు పెట్టుకున్నారు, కోఆపరేటివ్ బ్యాంకులు పెట్టుకున్నారు. అలాగే ట్రాక్టర్లకి గంటకి ఏడు వందల రూపాయలు తక్కువ రేటుతోటి ట్రాక్టర్లు ఇస్తున్నారు. అలా ఒక స్టార్టప్ పెట్టుకున్నారండి. ఆ స్టార్టప్లో ఏంటంటే పసుపు కానీ, మిర్చి కానీ, మిరియాలు కానీ ఇవన్నీ కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్లు, అడవుల్లో సేకరించిన ప్రోడక్ట్లు, ప్యూర్ ఆర్గానిక్ అటవీ ఉత్పత్తుల్ని గిరిజనుల చేత సేకరించి వాటితోటి ప్రోడక్ట్లు చేసి చాలా అందంగా అద్భుతంగా పదమూడు కోట్ల రూపాయలతోటి ఒక స్టార్టప్ పెట్టారండి. వాళ్ళకి నేను గత త్రీ టైమ్స్ నుంచి మార్కెటింగ్ అది క్లాసులు చెప్తున్నాను. గత ట్వంటీ ఇయర్స్ నుంచి ఈనాడు టాప్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకప్పుడు చాలా చాలా చిన్న స్థితిలో ఉన్నారు. ఆ చిన్న స్థితిలో ఉన్న వాళ్ళందరినీ లీడర్షిప్ డెవలప్ చేశాక వాళ్ళు చాలా గొప్ప స్థితికి వచ్చి ఆ నెక్స్ట్ జనరేషన్ ఆ నెక్స్ట్ జనరేషన్ డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళ జర్నీ అంతా కూడా zero to hero, rags to riches లాగా అయ్యింది. ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ జనరేషన్కి నేను క్లాసులు చెప్పడానికి, ట్రైనింగ్ ఇవ్వడానికి వెళ్తున్నాను. వాళ్ళ ఆర్గనైజేషన్స్ అన్నిటికీ చీఫ్ మెంటర్ని, గురువుని, గురు చూపించడం అంటే గురుదేవ అని అంత ప్రేమ అభిమానంతో వాళ్ళు నన్ను చూసుకుంటూ ఉంటారు. ఇరవై ఇరవై ఐదేళ్ళ కాలంగా వాళ్ళు కనీసం భాష కానీ వేషం కానీ సరిగ్గా లేని ఎంతోమంది గిరిజన యువత కానీ ఈనాడు టాప్ పొజిషన్కి వచ్చారండి. స్టీల్ ప్లాంట్లో కానీ లేదనుకుంటే మరో చోట కానీ రకరకాల పెద్ద పెద్ద జాబులు వచ్చాయి. కెరీర్ డెవలప్మెంట్కి ట్రైనింగ్లు అది ఇచ్చాను. ఒక జీరో టు హీరో అవడం ఇచ్చాను. ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి ట్రైనింగ్లు ఇచ్చాను. ఇరవై ఏళ్ళకైతే ఐదు ఎనిమిదో తరగతి చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈనాడు మంచి పొజిషన్కి వచ్చారు. ఇప్పుడు వాళ్ళకు కూడా పిల్లలు పుట్టారు. ఆ పిల్లలు కూడా నేనే ట్రైనింగ్ ఇస్తున్నాను. వాళ్ళు కూడా పెద్దోళ్ళు అయిపోయారు. కొంతమంది పెళ్ళిళ్ళు కూడా అవుతున్నాయి. వాళ్ళు కూడా పిల్లలు పుడుతున్నారు. అంటే మూడో జనరేషన్కి నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. కాబట్టి never stop the learning, never stop the training, never stop the reading అంటారు. ఎల్ఎల్ఎల్ అని లైఫ్ లాంగ్ రీడింగ్ అంటాం. జీవితం అంతా నేర్చుకుంటాం, కంటిన్యూస్ లెర్నింగ్. అంతేగాని ఒక లెవెల్కి వచ్చాక మాకు అన్నీ వచ్చేసినాయి అనుకోవద్దు. ప్రపంచంలో టాప్ సీఈఓలు సంవత్సరానికి అరవై పుస్తకాలు చదువుతారని చెప్పేసి ఒక రీసెర్చ్ అనేది. ఒక సక్సెస్ సరిగ్గా లేని వాళ్ళు సంవత్సరానికి ఒక బుక్ కూడా చదవరండి. ఇరవై నాలుగు గంటలు బిజీగా ఉండి లక్ష కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్ళు సంవత్సరానికి అరవై పుస్తకాలు చదువుతున్నారండి. కాబట్టి ఎప్పుడు నిరంతరం నేర్చుకోండి, నిరంతరం గొప్ప వాళ్ళు అవ్వండి, నిరంతరం మీకు మీరు అప్డేట్ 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 అవ్వండి. అంతేకాకుండా ఆండ్రాయిడ్ వన్ నుంచి టూ వచ్చింది, టూ నుంచి త్రీ వచ్చింది, త్రీ నుంచి ఫోర్ వచ్చింది, అలాగే అప్గ్రేడ్ కూడా అవ్వండి. మీ వెర్షన్ని, the best వెర్షన్ని మీకు మీరే అప్గ్రేడ్ అవ్వండి. ఇప్పుడు మీకు ఎంత టైం ఎంత వీలైతే అంత నేను కొన్ని వీడియోస్ తయారు చేస్తాను. ట్రైనింగ్ యొక్క గొప్పతనం గురించి చెప్పాను. ఒకనాడు జీరోలు హీరో హీరో అయ్యారు, తన కింద వాళ్ళు హీరోలుగా మారుతున్నారు, ఇంకా కింద వాళ్ళు హీరో అవుతున్నారు. వీళ్ళందరూ వెనకాల ఒక శిక్షకుడిగా, ఒక గురువుగా, ఒక మెంటార్గా, ఒక కోచ్గా నేనున్నాను. నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారండి, అపురూపంగా చూసుకుంటారు వాళ్ళందరూ కూడా. ఈనాడు చాలా రిచ్ అయిపోయారు, కోట్లాది రూపాయలకి అధిపతులు అయ్యారు. అయినప్పటికీ కూడా ఆనాడు తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు ఎంత ప్రేమ అభిమానందో, ఈనాడు అత్యంత గొప్ప స్థాయికి వచ్చినప్పుడు కూడా అంతే ప్రేమ అభిమానులు ఉన్నాయి. గురువు కావాల్సింది అంతకు మించింది ఏమీ లేదండి. గురువులు ఎప్పుడు కూడా కింద వాళ్ళు పైకి రావాలని కోరుకుంటారు, వాళ్ళు పైకి వస్తే ఆనందపడాలని కోరుకుంటారు. మీరందరూ కూడా గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటున్నాను. నా వీడియోలో ఒకటికి రెండు సార్లు వినడం వల్ల అంటే మీకు మొదట విన్నప్పుడు ఏదో తమాషాగా ఉంటుంది, రెండోసారి అన్నప్పుడు విషయం తెలుస్తుంది, మూడోసారి అన్నప్పుడు అవగాహన వస్తుంది, నాలుగోసారి ఉన్నప్పుడు ఆ టాపిక్ ప్రతిదానికి ఒక ఫిలాసఫీ, మేనేజ్మెంట్, ఎకనామిక్స్ అన్నీ ఉంటాయి. అవన్నీ మీకు అర్థం అవ్వాలంటే నీడ్ టు రిపీటెడ్గా వినడం మొదలు పెట్టండి. సో మీరందరూ గొప్ప వాళ్ళని కోరుకుంటూ ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.